శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలిపట్నంలోని ఆర్యవైశ్య నాయకులు మరియు ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని పోలీస్ శాఖ ఉన్నతాధికారులు మరియు సిబ్బందికి ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలు, తుఫానుకు విధి నిర్వహణలో ఎంతో ఇబ్బందులు పడుతున్న పోలీస్ ఉన్నతాధికారులు మరియు పోలీస్ శాఖ సిబ్బందికి వారి ఇబ్బందులను గమనించి ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు తటవర్తి రమేష్ మరియు కావలి పట్టణంలోని ఆర్యవైశ్య నాయకులు 200 రెయిన్ కోట్లను పోలీస్ శాఖ ఉన్నతాధికారులకు మరియు సిబ్బందికి పంపిణీ చేశారు. ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ సమాజంలో శాంతి భద్రతలను ప్రతినిత్యం కాపాడుతున్న పోలీస్ శాఖ ఉన్నతాధికారులకు భారీ వర్షాలు మరియు తుఫాను కారణం చేత రెయిన్ కోట్లు అందజేయడం తనకెంతో సంతోషంగా ఉందని ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు తటవర్తి రమేష్ అన్నారు. పై కార్యక్రమంలో కావలి డీఎస్పీ శ్రీధర్, తటవర్తి రమేష్ మరియు కావలిపట్నంలోని ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
Kumar. Subbaiah గారు, అశోక్ కుమార్ సార్,
అశోక్ కుమార్, నందిని
సార్, నందిని. P Murali sir, Rizwan, Srihari ఇటు యూనిట్ ఇచ్చి.
ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు, చాలా ఆనందంగా ఉంది మాకు. ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వల్ల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావలి సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారు మాకు మా అసోసియేషన్కి రెయిన్ కోట్స్ ఏమైనా అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పి లాస్ట్ టైం హోమ్ గార్డ్స్కి మేమందరం కూడా ఇవ్వడం జరిగింది, కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా సార్ అప్పుడు అడగడం, మేము ఓకే అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ రెయిన్ కోట్స్ 200 మందికి రెయిన్ కోట్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ కలిగిన రెయిన్ కోట్స్ దగ్గర దగ్గర పర్ పెయిరు 2000 రూపాయలు కలిగే పెయిర్ కూడా ఉంది. అంతవరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా మాకు ఆనందంగా ఉంది. డిపార్ట్మెంట్ వారికి మేము సాయం చేయడం ఇవ్వడం మాకు, ఎందుకంటే సపరేట్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రత్యేకంగా రాత్రి అనగా పగలనక కుటుంబ సభ్యులను కూడా వదిలి డ్యూటీలు చేస్తారు. ఆ డిపార్ట్మెంట్ అంటే మాకు ఇష్టం కాబట్టి మా ఇష్టానుసారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మాకు ఈరోజు మాకు కానీ మాకు ఆర్గనైజేషన్ వారికి కానీ చాలా సంతోషదాయకమైన రోజు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి 1 టౌన్, 2 టౌను, తర్వాత మిగతా ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్కి టోటల్గా 200 మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు, వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో 200 రెయిన్ కోట్స్ అందరికి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు. ఇతనికి, తటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.